Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీ person late night thoughts ఏంటి అనేది చూద్దాం. సో late night thoughts అంటే మీరు ఈ వీడియో మీరు ఎప్పటి నుంచి అయితే వాచ్ చేస్తారో అప్పుడు ఆ ముందు రోజు వీడియో, I mean ఆ ముందు రోజు నైట్ తను ఏం ఆలోచించారు మీ గురించి అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు అయితే రెజనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి, ఓకే? సో అట్లీస్ట్ మీకు థర్టీ పర్సెంట్ అయినా రెజనేట్ అవ్వాలి. ఇన్ కేస్ రెజనేట్ అయితేనే ఇది నా స్టోరీ అని చెప్పి వీడియో చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఏ మెసేజ్ కూడా ఫోర్స్ఫుల్గా తీసుకోవద్దు. అండ్ అలాగే ఒకవేళ మీకు రెజనేట్ అవ్వట్లేదు అనుకుంటే కనుక ఇది మీ వీడియో కాదు, సో స్కిప్ చేసేయండి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని మీరు కాంటాక్ట్ అవ్వ అవ్వచ్చు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తుంటే కనుక thank you so much for watching అండి. అలాగే welcome to the channel. And next వచ్చేసి నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్. సో ఎవరైతే నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో thanks a lot for your support అండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తాను. సో I hope videos అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. అండ్ ఎవరైతే కమెంట్స్ పెడుతున్నారో చాలా చాలా బ్యూటిఫుల్ కమెంట్స్ పెడుతున్నారు, చాలా పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారండి. Thank you so much పేరు పేరున అందరికీ. Because నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను, బట్ అందరికీ లైక్ అయితే ఇస్తున్నానండి. డెఫినెట్గా నా సైడ్ నుంచి ఆ హార్ట్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఎవరిని కూడా మిస్ చేయట్లేదు. If in case miss చేసినా కూడా మళ్ళీ నేను ఒకసారి అన్ని రివైజ్ చేసుకొని మీకు లైక్ అయితే చేస్తాను. ఎందుకంటే ఎవరో కమెంట్ పెట్టారు రిప్లై రావట్లేదు అని చెప్పి. సో నా దగ్గర నుంచి రిప్లై అంటున్నారా లేకపోతే మీ పర్సన్ దగ్గర నుంచి రిప్లై అంటున్నారా నాకు అర్థం అవ్వలేదు. If in case if you are expecting a reply from me అంటే కనుక రిప్లై ఇచ్చే అంత టైం ఉండట్లేదండి, because I'm little busy in readings అనమాట. సో అందుకని బట్ డెఫినెట్గా లైక్ అయితే చేస్తాను. If in case free time దొరికితే మాత్రం డెఫినెట్గా మీకు రిప్లైస్ కూడా ఇస్తాను. సో సో అదనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో అండ్ ఆల్సో నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ ఎవరి గురించి అయితే మీరు చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ విజువలైజ్ చేసుకొని తన నేమ్ చెప్పుకొని ఈ వీడియో చూడండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? సో అదనమాట. So universe, please tell me what are their late night thoughts about my collectives. వాళ్ళ లేట్ నైట్ థాట్స్ చెప్పండి యూనివర్స్. మీ person late night thoughts చెప్పండి కలెక్టివ్స్ గురించి. What are their late night thoughts about my collectives? Oh, I'm sorry.
Six of Pentacles, Page of Wands and Eight of Cups. Okay. And the Queen of Wands. Okay. So తను తన late night thoughts ఏంటి అంటే, ఇన్ ఈ రిలేషన్షిప్లో ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని తను అనుకుంటున్నారు అనమాట. లైక్ బ్యాలెన్స్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. అండ్ అలాగే తనకేంటి అంటే ఒక కైండ్ ఆఫ్ రిగ్రెట్ ఉంది ఈ పర్సన్కి. మీ ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ అయి ఉంటే కనుక రిగ్రెట్ ఉందన్నమాట. సో ఆ రిగ్రెట్ వల్ల తను చాలా డిసప్పాయింట్ అయ్యి ఆ పెయిన్ తీసుకొని అండ్ అండ్ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్ని అనలైజ్ చేసేసి తను ఏం డిసైడ్ అయ్యారంటే, ఈ పాస్ట్ని ఇక్కడే వదిలేసి నేను ముందుకి ఫార్వర్డ్ చేయాలి, ఫ్యూచర్ కోసం ఒక పాజిటివ్ స్టెప్ తీసుకోవాలి అని అని అనుకున్నారు. అండ్ యాజ్ వెల్ యాజ్ ఒక స్టెప్, ఒక కమ్యూనికేషన్, ఒక నెక్స్ట్ యాక్షన్ అనేది తను తీసుకోవాలి అని అనుకున్నారు. Because తనకి లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి మీతోటి. Because ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో చాలా స్టెబిలిటీ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. Because equal give and take ఉండాలి, ఇద్దరు ఇద్దరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఎక్కడో ఆ బ్యాలెన్స్ లేదు అన్నట్టు తను ఫీల్ అయ్యారు. అందుకనే ఈ బ్యాలెన్స్ కావాలి ఈ రిలేషన్షిప్లో. సో ఈ బ్యాలెన్స్ కావడం కోసం నేను ఒక యాక్షన్ తీసుకోవాలి. నేను ఒక యాక్షన్ తీసుకుంటే మాత్రమే, నేను ఒక స్టెప్ ఫ్యూచర్ కోసం ముందుకేస్తేనే నాకు ఒక లైఫ్లో ఒక బ్రైట్నెస్ అనేది నా లైఫ్లోకి వస్తుంది అని చెప్పి తను అనుకున్నారు. అండ్ ఆల్సో లాంగ్ టర్మ్గా ఎలా కన్వర్ట్ చేయాలి, ఇప్పుడు నేను స్టెప్ తీసుకుని లాంగ్ టర్మ్ కోసం వెళ్ళాలి, వెళ్తేనే ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ వస్తుంది అని చెప్పి తను అనుకున్నారు. ఓకేనా? సో ఇంకా చూద్దాం ఇంకా అసలు ఏమనుకున్నారో. Universe, please tell me what are their energies in last night about my collective. ఇంకా చెప్పండి యూనివర్స్, ఇంకా పర్సన్ ఏమి అనుకున్నారు. The Fool, Seven of Swords, Four of Swords and King of Cups. Okay. So ఇంకా ఆ పర్సన్ ఏమనుకున్నారు అంటే, మీతో మళ్ళీ ఒక రీస్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, తన జర్నీని మళ్ళీ మీతో స్టార్ట్ చేయాలి అని అనుకున్నారు. అండ్ అలాగే ఏంటి అంటే తను ఒక కైండ్ ఆఫ్ రిగ్రెట్ జోన్లో ఉన్నారండి. మీ ఇద్దరి మధ్యలో జరిగిన సిచ్యువేషన్స్ తలుచుకొని రిగ్రెట్ జోన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అండ్ నిద్రపోకుండా నైట్ అంతా డిసప్పాయింట్మెంట్తో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంకా నేను ఏం చేయలేనా ఈ లైఫ్లో, అంటే ఈ సిచ్యువేషన్లో ఏమి చేంజెస్ తీసుకురాలేనా అని చెప్పి బాధపడుతూ దేవుడికి ప్రేయర్ చేస్తున్నారు అన్నట్టు. లిటరలీ దేవుడా ఈ సిచ్యువేషన్ని కాపాడు, అంటే ఈ సిచ్యువేషన్ని ఇంప్రూవ్ చెయ్యి, రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ వచ్చేలాగా చెయ్యు అని చెప్పి దేవుణ్ణి లిటరలీ గాడ్ని ప్రే చేశారు. అండ్ అలాగే మీకు వచ్చి తన లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. Because తనకి మీరంటే చాలా చాలా ఇష్టం. అండ్ తనకి మీతో న్యూ బిగినింగ్ చేయాలి, so that equal give and take ఉంటుంది లైఫ్లో అని చెప్పి ఇన్నర్ సైడ్ ఆలోచిస్తున్నారు. But at the same time దేవుడికి కూడా ప్రే చేస్తున్నారు, లైక్ ఈ సిచ్యువేషన్లో ఒక చేంజ్ తీసుకురా, లేకపోతే ఎలా అయినా ఈ సిచ్యువేషన్లో మంచి పాజిటివ్ ఎనర్జీస్ వచ్చేలాగా చెయ్యు, మళ్ళీ మేము ఇద్దరం ఒక రీస్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకున్నారనమాట. సో బేసిక్గా తన ఫీలింగ్స్ని మీకు వచ్చి ఎక్స్ప్రెస్ చేయాలి డెఫినెట్గా అని అయితే తను ఆ పర్సన్ అనుకున్నారు. చూద్దాం మరి ఇంకా ఏమైనా యాక్షన్స్ ఉంటాయా ఫ్యూచర్లో అని. So universe please tell me, ఇంకా పర్సన్ ఏమనుకున్నారు, ఏం యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు చెప్పండి universe. What are the other messages for my collectives? The Sun, Ace of Swords, Knight of Swords and Ace of Wands. Beautiful. So action తీసుకుంటున్నారా అని అడిగితే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారండి. ఏస్ ఆఫ్ వాండ్స్తో డెఫినెట్గా తన యాక్షన్ తీసుకుంటారు. అండ్ తను ఎలా ఫీల్ అయ్యారంటే లిటరలీ లాస్ట్ నైట్ ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా మీ దగ్గరకు వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి. Because all are new beginning cards ఇక్కడ ఆల్మోస్ట్. అండ్ సక్సెస్ చేయాలి, న్యూ బిగినింగ్ చేసి మీతో ఒక స్టెబిలిటీ తెచ్చుకొని మళ్ళీ తన లవ్ని ఎక్స్ప్రెస్ చేసి మీతో పాజిటివ్గా ఉండాలి, మీ సిచ్యువేషన్ అంతా పాజిటివ్గా కన్వర్ట్ అవ్వాలి. Excuse me, I'm so sorry, I'm so sorry అండి. సో తనేంటి అంటే న్యూ బిగినింగ్ చేయాలి, తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి. అండ్ తను ఒక క్లియర్ థాట్స్తో ఈసారి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. Because ఏదో వచ్చేసామా వెళ్ళిపోయామా, మళ్ళీ డిస్టర్బెన్సెస్ వచ్చాయా, మళ్ళీ సపరేట్ అయిపోయామా, అలా కాకుండా తను ఎందుకు వస్తున్నారు అనే ఒక క్లారిటీతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి. ఒక స్టెప్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలని అనుకున్నారండి. అండ్ తీసుకున్నాక అది సక్సెసే చేయాలి అనుకున్నారు. అంటే ఒక యాక్షన్ తీసుకొని మళ్ళీ మీ దగ్గర ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చి ఆర్గ్యుమెంట్స్ వచ్చి మళ్ళీ అది ఎండ్ చేయకుండా ఆ కాన్వర్జేషన్లో, ఆ డిస్కషన్లోంచి ఒక పాజిటివ్ రిజల్టే తను తీసుకురావాలి అని అయితే డిసైడ్ అయ్యారనమాట. Because తను ఒక సక్సెసే కావాలి, ఒక సక్సెసే కోరుకుంటున్నారు ఈ సిచ్యువేషన్లో. సో తనైతే అలా ఆలోచించారు. అంటే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి రీకన్సైల్ చేయాలి, డిస్టర్బెన్సెస్ క్లియర్ చేసుకోవాలి, ఎలా అయినా ఈసారి మాత్రం చాలా పాజిటివ్ గ్రోత్ని అయితే తీసుకొచ్చుకోవాలి ఈ సిచ్యువేషన్లో ఈ పర్సన్తో అని చెప్పి. Because ఈ పర్సన్కి మీకు దూరంగా ఉండడం అనేది చాలా కష్టంగా ఉంది, బ్యాలెన్స్ లేదు అనేది ఆ పర్సన్కి అర్థమైంది అనమాట. సో అది మిస్టేక్ ఎవరి సైడ్ నుంచి అయినా కూడా ఈ ఈ సిచ్యువేషన్లో, ఈ రిలేషన్షిప్లో లేనిది బ్యాలెన్స్, ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ లేదు, ఒక ప్రాపర్ వేలో రిలేషన్షిప్ వెళ్ళట్లేదు అని తనకు అర్థమైంది. అందుకని ఆ బ్యాలెన్స్ తీసుకురావడం కోసమే తను ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో మరి చూద్దాం యూనివర్స్ మరి మీకు ఈ సిచ్యువేషన్లో, ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో, ఈ పర్టికులర్ పర్సన్ గురించి ఏం గైడెన్స్ ఇస్తారు అనేది. ఓకేనా? So universe please tell me what is the guidance for my collective in this situation. Please tell me universe, what is the guidance for my collective in this situation. Guidance చెప్పండి universe. Nine of Cups, Queen of Swords. Okay, so ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే, మీరు కన్ఫ్యూజన్స్ ఉంటే కనుక మీకు ఆ కన్ఫ్యూజన్లోంచి కన్ఫ్యూజన్స్లోంచి మీరు బయటికి రావాలి. అండ్ అలాగే మీకు మీరు ఏదైతే విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ మీకు ఖచ్చితంగా వస్తుంది నియర్ ఫ్యూచర్లో. సో దానికి ఏంటి అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా క్లియర్గా ఉండాలన్నమాట. అండ్ చాలా ప్రాక్టికల్గా ఉండాలి. సో ప్రాక్టికల్గా మీరు ఆలోచించగలిగి ఒక స్టెప్ తీసుకుంటే ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో, ఈ పర్టికులర్ పర్సన్లో పర్సన్ గురించి ఒక స్టెప్ కానీ ఏదైనా యాక్షన్ కానీ మీరు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక క్లియర్ అండ్ ప్రాక్టికల్ వేలో థింక్ చేసి స్టెప్ తీసుకుంటే మాత్రం డెఫినెట్గా మీరు అనుకున్న సక్సెస్ వస్తుంది. Because ఈ పర్సన్ గురించి మీరు చూస్తున్నారు అంటే ఈ పర్సన్తో మీకు రీయూనియన్ కావాలనే చూస్తారు ఆబ్వియస్లీ. సో అలా రీయూనియన్ మీకు కావాలి అనుకుంటే మాత్రం your actions and your thoughts should be perfect. అంటే లైక్ చాలా క్లియర్గా ఉండాలి అండ్ చాలా ప్రాక్టికల్ వేలో కూడా మీరు థింక్ చేయాలన్నమాట. సో అలా థింక్ చేసినప్పుడు మీ మీరు అనుకున్న సక్సెస్, మీరు అనుకున్న స్టెబిలిటీ ఈ పర్సన్తో ఈ సిచ్యువేషన్లో డెఫినెట్గా వస్తుంది. సో యూనివర్స్ గైడెన్స్ అయితే just clear in your thoughts. ఓకేనా? చాలా క్లియర్ క్లారిటీతో ఉండండి మీ థాట్స్లో, సో that మీకు అంత పాజిటివ్గా అవుతుంది అని యూనివర్స్ గైడెన్స్ ఇస్తున్నారు. ఓకే, సో ఇంకా చూద్దాం మరి ఏంజల్స్ మెసేజెస్ ఏంటో మీకోసం. So angels please tell me what are the messages for my collectives. What are the angel messages universe? Angels please tell your message to my collectives. Please tell your messages.
Not the right time. Okay, so కొంచెం టైం అయితే పడుతుందండి మీకు ఈ సిచ్యువేషన్లో మీకు సక్సెస్ అనుకున్న సక్సెస్ రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. Because me person మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మీరు ఒకరినొకరు అర్థం చేసుకొని, because మీకు గైడెన్స్ కూడా చాలా ప్రాక్టికల్ వేలో చాలా పాజిటివ్గా చాలా క్లియర్గా ఉండాలి అని వచ్చింది. సో అది టైం పడుతుంది, మీరు మీరు చేంజ్ అవ్వాలి మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే లోపల. సో అందుకని గైడెన్స్ ఏంటంటే మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే not the right time అంటున్నారు. సో అందుకని మీ థాట్స్ని, మీరు తీసుకునే డెసిషన్స్ని ఒక క్లారిటీతో మీరు తీసుకునే టైం వచ్చినప్పుడు డెఫినెట్గా పాజిటివిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. సో ఇప్పుడు వరకు అయితే not the right time అంటున్నారు. సో అందుకని ఏది చేసినా కూడా ఆలోచించి చేయండి. ఇప్పుడు రైట్ టైం కాదు కాబట్టి మీరు ఏ స్టెప్ తీసుకున్నా మీకు పాజిటివ్గా అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. సో అందుకని just hold hold on this situation for some time. కొంచెం పాజ్ చేసి సిచ్యువేషన్ని, మీ పర్సన్ని కేర్ఫుల్గా ఆలోచించి తర్వాతే స్టెప్ తీసుకోండి. అట్ ప్రజెంట్ అయితే మీకు ఇది రైట్ టైం కాదు. రైట్ టైం వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా మీరు అనుకున్న సక్సెస్ వస్తుంది. బిఫోర్ that మీకు ఒక క్లారిటీ ఉండాలి, మీరు చాలా ప్రాక్టికల్ వేలో ఆలోచించాలి. ఓకేనా? సో అదనమాట యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ అండ్ అలాగే ఏంజిల్ మెసేజెస్. I hope ఈ మెసేజ్, ఈ రీడింగ్ మీకు అర్థమైంది అండ్ రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అనుకు అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అని. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? So that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. ఓకేనా? Until then thank you, take care, bye and నమస్తే.